ఈరోజు జిల్లా కలెక్టర్ వారిని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి వినతి పత్రం సమర్పణలో భాగంగా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేమందరూ కూడా మూకుమ్మడిగా కేంద్ర హోంమంత్రి గారిని వెంటనే తన పదవికి రాజీనామా చేయాలనేసి డిమాండ్ చేశాము. అదేవిధంగా యావత్ భారతదేశానికి ప్రజలకందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలనేసి అమిత్ షా గారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దిగ్విజయంగా చేశాము. అందులో భాగంగా ఏపీసీసీ అధికార ప్రతినిధి సోదరులు పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఈ పలమనేరు నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలైనటువంటి మౌలిక వసతుల మీద గ్రామాల్లో పల్లె పల్లెకు కాంగ్రెస్ పార్టీ ద్వారా పల్లెల్లో సమస్యలు తెలుసుకోవడంలో భాగంగా ఆయన తెలుసుకున్నటువంటి సమస్యల పైన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ఆయన కొంత సమయాన్ని కేటాయించి ఆయనతో చర్చించడం జరిగింది. అందులో ప్రధాన సమస్య అయినటువంటి ఈ ఏనుగుల సమస్య, ఏనుగులు పంట నష్టాన్ని కాకుండా ఆస్తి ఆస్తి నష్టాన్ని కాకుండా ప్రాణ నష్టానికి కూడా ఒడిగడుతూ ఉన్నాయనేసి ప్రత్యేకంగా కలెక్టర్ గారి దృష్టికి బివిఎం శివశంకర్ గారు తీసుకుని వెళ్ళడం జరిగింది. అందుకు ఆయన స్పందించిన విధానం చాలా హర్షణీయం. అందులో భాగంగా మిగతా విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మన బివిఎం శివశంకర్ గారి మాటల్లో మీరు వినండి.
Palamaneru ప్రజలందరికీ నమస్కారం అండి. గత రెండు మూడు సంవత్సరాల నుండి చాలా ఎక్కువైపోయింది ఏనుగుల దాడి. ఇప్పుడు గత నెల నుండి ఎక్కడ చూడు ఏనుగుల దాడి బీభత్సమైపోయింది. ఇందులో భాగంగా కలెక్టర్ గారి దగ్గర, సార్ మన పలమనేరులోనే కాదు ఎక్కడైనా సరే ఏనుగులను అరికట్టడానికి మనము ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పని చాలా క్షుణ్ణంగా ఆయన దగ్గర మేము మాట్లాడినాం. యాక్చువల్లీ ఇన్ని విషయాలు మేము పోయింది అమిత్ షా గారు అమిత్ షా గారి గురించి వెళ్ళినాము. ఆయన అభి అసభ్యకర వ్యాఖ్యలు చేసిండే దానివల్ల మేము వెళ్ళినాము. అయినప్పటికీను అక్కడ కొంచెం ఆయన ఫ్రీ టైము ఇవ్వడం తోటి ఒక గొప్ప విషయాన్ని అయితే మేము ప్రస్తావన చేసినాం. ఈ ఏనుగులకి శాశ్వతమైన పరిష్కారం ఎట్లా చేసేస్తారని చెప్పి అడిగితే, దీనికి శాశ్వతమైన పరిష్కారం చేయాలంటే తప్పకుండా చాలా కష్టతరమైంది. ప్రభుత్వానికి చాలా వరకు ఆదాయంతో కూడుకొని ఉండేది.
ఎలక్ట్రిక్ వైర్లు పెట్టినా అది వచ్చేస్తూ ఉంది, సోలార్ సోలార్ ఎలక్ట్రిక్ పెట్టినా అది బయట వచ్చే బయట రావడం జరుగుతూ ఉంది, ట్రెంచ్ కొట్టినా బయట వచ్చేస్తూ ఉన్నాయి. వాటిని ఎంత బంధించినానో ఆకలికి బయట వస్తూ ఉన్నాయి అనేది ప్రధానంగా మేము చర్చించిన విషయం. అంటే అడవుల్లో వాటికి ఏమైంది అంటే ఆకలి ఎక్కువైపోయింది, ఆహారం లేకుండా అవి ఊళ్ళ మీద వచ్చి పడి ఉండే పంట పొలాలంతా కూడా తినేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎలా చేద్దాము అని చూస్తే ఖర్చు పరంగా దీనికి మనం ఒకవేళ ఏనుగులన్నింటినీ బంధిస్తే ఖర్చు పరంగా మనం చూసుకుంటే ఒక రోజుకి మూడు వేల రూపాయల దాకా ఒక ఏనుగుకి కాస్ట్ వస్తుంది అని చెప్పి చెప్పారు. మూడు వేల రూపాయల కాస్ట్ వస్తే ఒక ఏనుగుకి నెలకి తొంభై వేల రూపాయల కాస్ట్ వస్తుంది. తొంభై వేల రూపాయలు ఒక ఏనుగు అనుకుంటే కూడా నూరు ఏనుగులకి ఎంత అవుతుంది? తొంభై లక్షల రూపాయలు అవుతుంది. తొంభై లక్షల రూపాయలు నూరు ఏనుగుల కంటే ఒక సంవత్సరానికి పది కోట్ల ఎనభై లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఒక సంవత్సరానికి పది కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంది ఒక నూరు ఏనుగుల్ని మనము కాపాడాలంటే. దానివల్లనే ప్రభుత్వం ప్రభుత్వం ఒక నిమిషం పోయి ఆ జీవులన్నింటిని పట్టుకొని బంధించి మనము జూలో వేసి దానికి ఆహారం ఇచ్చినామంటే హ్యాపీ. బట్ నెలకే దాదాపు కోటి రూపాయలు ఖర్చు దానికి వస్తూ ఉంది. శాలరీలు అన్నీ మనం తీసుకుంటే ఒక కోటి రూపాయలు ఖర్చు వస్తుంది దానికి. అట్లా సంవత్సరానికి ఎంత అయ్యా? పది పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. కాబట్టి గవర్నమెంట్ వచ్చేసి వెనుక ముందు ఆలోచన చేస్తూ ఉంది. నేను ఈరోజు వచ్చేసి ప్రధానంగా ప్రెస్ మీట్ పెడతా ఉండేది ఏమిటంటే, మనుషుల్ని కూడా చంపే స్థితికి వచ్చేసినాయి, ఆవుల్ని పశువుల్ని చంపే స్థితికి వచ్చేసినాయి. ఈ ఏనుగుల్ని కట్టడి చేయకపోతే వెయ్యి మూట్లు రెండు వేల మూట్లు పండిస్తా ఉన్న చెనిక్కాయ పంట అసలు పండించడమే లేదు, వరి పంట పండించడం లేదు, అసలు కూరగాయ పంట పంటలు ఏవి పండించడం లేదు, అన్నిటిని స్టాప్ చేసేసినారు. దీన్ని ఇట్లే వదిలేస్తే కోతులు వచ్చి పడినాయి, అడుగు పందులు వచ్చి పడతా ఉన్నాయి, అడుగు మృగాలు అన్నీ ఇప్పుడు వచ్చి పంట పొలాల మీద పడతా ఉన్నాయి. అది ముందు ఒక ఇరవై ఏళ్ళ ముందర ముప్పై ఏళ్ళ ముందర లేదు, కానీ ఇప్పుడు పడతా ఉన్నాయంటే వాటికి ఆకలి బాధ భరించలేకుండా ఉండాలి. మన ప్రభుత్వాలు ప్రజలకి ఎటువంటి విధంగా పాలనకి మనం ఏమైతే అమౌంట్ కేటాయిస్తామో అదే పనిగా మనం వచ్చేసి ఫారెస్ట్ కూడా కొన్ని ఫండ్స్ అనేది ఉన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నేషనల్ హైవే వెళ్ళింది, నేషనల్ హైవే వాళ్ళు వచ్చేసి ఇంత అని చెప్పి ఫండింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వేసినారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉండే అమౌంట్ని మనము తీసుకొని ఆ కుంకి ఏనుగులు తెచ్చి ఏం ట్రైనింగ్ ఇచ్చి ఏమి చేసి ఏం చేసినానో ఆకలికి చచ్చిపోయే ఏనుగుల్ని మనము కట్టడి చేసే అయ్యలేదు. ఎంత ట్రైనింగ్ ఇచ్చినా ఆకలికి అలవాటు ఇచ్చి పంట పొలాల మీద పడతా ఉండేది. ఇది సత్యం సత్యం సత్యం. అడవిల్లో మేత లేదు. ఈ ఏదైతే ఫండింగ్ ఉందో ఫారెస్ట్ అధికారుల దగ్గర, ఈ ఫారెస్ట్లో వచ్చేసి పండ్లు పొలాలు, అదేవిధంగా వచ్చేసిన ఏనుగులకు సరిపడా ఆహారము, కోతులకు సరిపడా ఆహారము, కుంటల్ని నిర్మించడము, ఈ అడవుల్ని ఒక రీసృష్టి సృష్టించకపోతే తప్పకుండా పంట పొలాలు ఎవరు చేసేదానికి వదిలిపెట్టము. ఆల్రెడీ ఊర్ల మీద పడినాయి, ప్రతి ఊర్లో కోతులు ఉన్నాయి, ప్రతి ఊర్లో వచ్చేసి అడవి పందులు పడుతూ ఉన్నాయి, ప్రతి పంట పొలాల్ని నాశనం చేస్తూ ఉన్నాయి. చిత్తూరు జిల్లా మొత్తంలో చూసుకుంటే వచ్చేసి ఒక అర్ధభాగం మంది రైతులు ఈ అడవి మృగాలను ఇంకా కోతులను ఇంకానే పంట పొలాలను ఆపేసినారు. నిజమా కాదా? ఏ ఊరుకు పోయి అడిగినా ఈ గోడు వాళ్ళు చెప్తారు. అడవి మృగాల పక్కలో ఉంటే పందులు అవి ఇవి లేకపోయినప్పటికీ, చిరుతపులుల బెడద లేకపోయినప్పటికీ పక్కన ఉండే టౌన్లో ఉండే ఊర్లో కూడా కోతులు పడిపోయినాయి. ఇవన్నీ పంట పొలాల్ని పెరికి తినేస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ఫండింగ్ ఏముందో దాన్ని ఫారెస్ట్లో చాలా వరకు కొన్ని వేల ఎకరాలు నిర్వీర్యంగా పడి ఉన్నాయి. కొన్ని లక్షల ఎకరాలు వచ్చేసి మన పలమనేరులో ఉంది, మన చిత్తూరు జిల్లాలో కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ లక్షల ఎకరాలని మనము అతి ఫాస్ట్గా ఇప్పుడు చూడండి, అంటుగొల్లలు పెడితే ఎంతో ఫాస్ట్గా వస్తుంది. బీర తీగలు, అంటుగొల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా, సొరకాయలు ఒకే మూడు నెలల పంటలు కొన్ని వందలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు, కొన్ని వందలాది పంటలు ఉన్నాయి. మళ్ళీ పూల చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి, ఆ గెనుసుగట్లు ఉన్నాయి. అంటే ఒకటని రెండని కాదు, కొన్ని వందలాది వెరైటీస్ వచ్చేసిందన్న మనము ఈ అటవీ శాఖ అధికారులు ఆధ్వర్యంలో మనము ఈ పంట పొలాలను అనేది కొంచెం అంటే అటవీ సంపదని అటవీ సంపదని మనం ఏమన్నా కానీ ఉత్పత్తి చేయగలిగినామంటే తప్పకుండా దేశం సుభిక్షంగా ఉంటుంది. పలమనేరే కాదు, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్కి కలెక్టర్ గారి దగ్గర మేము డిస్కషన్ చేసిన ఫైనల్ విషయం ఏమంటే, ఆయనకు చేయాలని చెప్పని ఓపెన్ అంత ఉంది, చేయాలని చెప్పే మనసు ఉంది. ఆయన చాలా స్పందిస్తా ఉన్నాడు దాని గురించి. ఒక మనిషిని కూడా చంపేసినాయి ఆల్రెడీ, ఏం చేయలేని పరిస్థితి. కానీ లాస్ట్కి ఫైనల్కి బడ్జెట్ విషయం చూస్తే అయ్యో మనం చేయలేమని వదిలేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఏమి ఇప్పుడు మొన్న ఒకరు చనిపోయినారు, ఇంకేం మహా అయితే యాభై మంది చచ్చిపోతారా, నూరు మంది చచ్చిపోతారా? సంవత్సరానికే వచ్చేసిన ఏనుగులకి పది కోట్లు పెట్టాలి. అట్లా మనం ఆ పది కోట్లు పెట్టేదా, జనాల ప్రాణాలు చూసేదా? పోతే వాళ్ళు ఒక పది మంది చచ్చిపోనిలే, ఏం చేసాకైతుంది చెప్పు. ఇప్పుడు పది కోట్లు యాక్టింగ్ కదా ఇచ్చేది. ప్రభుత్వ పరిస్థితి ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉండాలి. కానీ దీనికి వినూత్నంగా మనం ఆలోచన చేయకపోతే కలెక్టర్ గారు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ ఇప్పుడు పది కోట్లు ఇరవై కోట్ల ఫండింగ్ ఉంది మనకి, ఆల్రెడీ ఫారెస్ట్ అధికారులు వేసినారు, ఇంకా ఎక్కువ ఉంది. నేను ఇంకా క్యాల్కులేషన్ తీసుకోవాలా. దయచేసి మీ ప్రెస్ సహోదరులు కూడా మనకి అటవీ శాఖకి ఈ నేషనల్ హైవే వాళ్ళు ఏదైతే మనకి రింగ్ రోడ్ పోతా ఉందో, నేషనల్ ఎక్స్ప్రెస్ హైవే పోతా ఉందో, ఆ ఎక్స్ప్రెస్ హైవేకి ఎన్ని కోట్లు వచ్చింది, ఆ డబ్బుని మనము ఫారెస్ట్ డెవలప్మెంట్కి మనం ఎందుకు పెట్టకూడదు? ఆ ఫారెస్ట్లో ఉండే జంతు జీవరాశులు బతికేదానికి మనం ఎందుకు చేయకూడదు? ఈ దీనిపైన ప్రెస్ సహోదరులందరూ పూనుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇక్కడుండే ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచన చేయాలా, లేకపోతే మనం పంటలు చేసుకునే దానికి కుదరదు. దయచేసి దీన్ని ఒక్క ముక్కలో ఉన్న డబ్బుని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న డబ్బుని ఈ జంతుజాలాలకి ఆహారానికి ఏ విధంగా మనం పర్మనెంట్ సొల్యూషన్స్ చూడాలి. ఎట్లా అంటే కొని ఇవ్వడం కాదు, అక్కడే మనం ఉత్పత్తి చేయగలగాలి, అక్కడే పండించగలగాలి, అక్కడే మనం వచ్చేసి ఎన్నో వేల ఎకరాల్లో మనం వచ్చేసి సృష్టించగల సంపద సృష్టించగలగాల. దీని గురించి ఈరోజు ప్రెస్ మీట్ ప్రధానంగా తప్పకుండా. Thank you.
Sir, ఇప్పుడు మీరు పల్లె పల్లె కాంగ్రెస్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని నిత్యం పల్లెటూరు పోతున్నారు కదా, వెళ్తున్నప్పుడు ఆ పల్లెటూరులో మీరు ముఖ్యంగా గమనిస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి?
ఎస్, ఈ పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే దాంట్లో ముఖ్యంగా గమనిస్తూ ఉండేది ఏమంటే, వానాకాలము అంతో ఇంతో వాటర్తో బతకగలుగుతూ ఉంటారు జనాలు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వాటర్ తాగడానికి లేదు. ఏ గ్రామంలోనా హండ్రెడ్ పర్సెంట్ వాటర్ తాగడానికి లేదు. బై ఛాన్స్ ఏమన్నా బోర్వెల్లో నీళ్లు బాగుంటే అక్కడ వాటర్ ట్యాప్స్ లేవు, వాటర్ ట్యాప్స్ సరిగ్గా ఉన్నాను, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు, డ్రైనేజీ వ్యవస్థ అసలు లేనే లేదు. రోడ్లు కరెక్ట్గా ఒక రోడ్డు బాగుంటే ఇంకో రోడ్డు బాగుండదు, డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ సమస్య, అంటే ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో స్కూల్స్ కూడా పటిష్టమైన స్కూల్స్ లేవు. ఆ స్కూల్స్లో కరెక్ట్గా వచ్చేసి ఒక క్లాస్కి ఒక టీచర్ లేడు, ఐదు క్లాసులకి కలిపి ఒక టీచరే ఉండాలి. అట్లాంటప్పుడు ప్ర ప్రభుత్వ పాఠశాలలో ఎట్లా చదివేది, ఎట్లా మనము నాణ్యతమైన విద్యను అందించేది, ఇది ఒక సమస్య ఉంటుంది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించిన ఇప్పుడు మొన్నే డెంగ్యూతో ఒకరు చనిపోయినారు. ఊర్లలో పారిశుద్ధ్యం పైన దీంట్లో ఒక చైతన్యం తీసుకొని వస్తూ ఉండలేదు. అంటే మౌలికమైన సదుపాయాలు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఊర్లన్నీ ఉన్నాయి. డ్రైనేజీ, రోడ్లు, వాటరు, అదేవిధంగా ఊర్లో స్కూల్స్, నాణ్యమైన స్కూల్స్, నాణ్యమైన వైద్యం, ఇవన్నీ ఐదు రకాలైన ప్రాబ్లమ్స్తోనూ మనుషులు వచ్చేసిందన సతమతం అవుతూ ఉంటారు. అవును,
సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు గౌరవంగా ఉన్నటువంటి సభల్లో, చట్టసభల్లో, రాజ్యసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, అసెంబ్లీలో ప్రజా సమస్యల పైన కంటే ఉన్నతమైన వారి గురించి కానీ అసభ్యంగా మాట్లాడుతున్నారు. సో దీని పట్ల రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో?
తప్పకుండా సార్. ఈ చట్టసభల్లో హోంమంత్రి లాంటి వాళ్ళు చేసినప్పటికీ భారతదేశం మొత్తం ఒకటైంది ఈరోజు. అదే అసెంబ్లీలో ఎక్కడైతే అగౌరవం జరిగిందో అదే అలా అలాంటి అసెంబ్లీలోనే, అలాంటి పార్లమెంట్లోనే ఈరోజు అంబేద్కర్ గారి ఫోటోలను వచ్చేసి పెట్టేసిన వైనం చూసినా మనం కర్ణాటకలో. కాబట్టి తప్పకుండా అది సినిమా యాక్టర్లు కానీ, అది రాజకీయ నాయకులు కానీ గౌరవప్రదంగా పోన పోలేకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా నిలబడుతుంది. తెలంగాణలోనే మీరు ఇప్పుడే చూసి ఉండొచ్చు, ఆల్రెడీ చనిపోయిన వ్యక్తి పరంగా ఎంత బలంగా కాంగ్రెస్ పార్టీ నిలబడింది అని. ఒక హీరోను ముట్టుకుంటే ప్రభుత్వాలు షేక్ అయిపోతాయి, అయినా భయపడట్లేదు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా అక్కడ ఢిల్లీలో ఒక హోం మంత్రి అయినా కూడా చూడకుండా పోరాడుతూ ఉన్నారు. కేసులు పెట్టినప్పటికీ మన రాహుల్ గాంధీ గారు చాలా బలంగా వచ్చేసి పోరాటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన కింద వర్గాల నుండి కొన్ని లక్షల కోట్ల మంది నాయకులను సృష్టించిండే పెద్ద ఫ్యాక్టరీ ఇది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ ఇక్కడ ఉత్పన్నమైన మహానాయకులు. కాంగ్రెస్ పార్టీ అనేది ఈ భారతదేశానికి తల్లి పార్టీ. కాబట్టి ఎవరికి గౌరవం వాటిల్లినా, ఆ గౌరవం అగౌరవంగా మాట్లాడినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందరుంటుంది, దాన్ని ఖండిస్తుంది.
ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీ ఉందో ఏ సమస్యల పైన కావచ్చు, లేకపోతే దేనిపైన మాట్లాడే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే చేస్తున్నారు. సో మీరు మీ పార్టీ తరఫున వైసీపీకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎస్ సార్, మా పార్టీ తరఫున ఒకటే చెప్పాలనుకుంటున్నాం. ఎప్పుడో వచ్చినాం, ఇప్పుడు మేము దాదాపు ముప్పై కార్యక్రమాలు చేసినాం పలమనేరులో. రెండు కార్యక్రమాలు మాత్రం వైసీపీ ఇంకా జరిగినాయి. ఒకటి బర్త్డే సెలబ్రేషన్స్, ఇంకోటి అదేదో ముట్టడి కార్యక్రమము, ఏదో ఒకటి అదే పోరుబాట. ఇవి రెండు రెండు రోజులు మాత్రమే జరిగినాయి. ఈ ఈ ఏదో ఒక శవాల మీద రాజకీయాలు, లేకపోతే వచ్చేసిన ఏదో అప్పుడు చెట్ల తలుక్కును మెరిసెలిపి ఏదో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆ పార్టీకి కూడా, ఇప్పుడు లీడ్లో ఉండే పార్టీకి కూడా, ఆల్రెడీ ఓ ఓడిపోయిండే పార్టీకి, రెండు పార్టీలకి కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉందంటే ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు పల్లెటూరులో ఉండాం, ప్రతిరోజు జనాల మధ్యలో ఉండాం, ప్రతిరోజు ఉంటాం. ఇది చిత్తూరు జిల్లా మొత్తం వ్యాప్తి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్ మొత్తము వ్యాప్తి చెందుతుంది. ఇరవై నాలుగు గంటలు యాక్టివ్గా ఉండి ఐదేళ్ళ తర్వాత కాదు, లాస్ట్ ఇంకా కనబడిన ఆ ఆరు నెలల్లో వచ్చి ఏమో డబ్బులు ఇచ్చేస్తాంలే గెలిచిపోతాంలే అనుకుంటే పలమనేరులో ఆ రాజకీయాలు జరగవు. ఇంకా పలమనేరులో రాజకీయం ఎమ్మెల్యే అయినా ఓడిన ఎమ్మెల్యే అయినా తప్పకుండా ప్రజల్లో తిరగాల్సిందే. ఏదో డబ్బులు ఎత్తుకొస్తాం, రెండు వేలు ఇస్తే గెలిచిపోతామనే కాలాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేవు, కావు. ఇప్పటికే ప్రజల్లో అంతా చైతన్యం వచ్చింది. ఊర్లలో తీసుకున్న దుడ్లు కూడా వాపసు ఇచ్చినారు. గమ్ముకొండలో మాకయ్య గారు వాపసు ఇచ్చేసినారు. అదేవిధంగా వచ్చేసి నీలకుంట్లో ఎంతోమంది వాపసు ఇచ్చేసినారు. తీసుకుని రెండు రెండు వేలు వాపసు ఇచ్చినారండి. ఆ వాపసు ఇచ్చిన దుడ్లుకి ఇంకొంచెం దుడ్లు వేసి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. కాబట్టి తప్పకుండా రెండు వేల రూపాయల నోటుతో లేదా సారా సీసాతో రాజకీయాలు చేస్తామనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇంక పైన సాధ్యం కాదు. ఇది వచ్చేసి బివిఎం శివశంకర్ ఉండే కాంగ్రెస్, ఇది వచ్చి పోటుగారు భాస్కర్ ఉండే కాంగ్రెస్, ఇది వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండే కాంగ్రెస్, ఇది వచ్చి షర్మిలమ్మ గారు ఉండే కాంగ్రెస్, ఇది వచ్చి రేవంత్ రెడ్డి గారు ఉండే కాంగ్రెస్, ఇది వచ్చి రాహుల్ గాంధీ గారు ఉండే కాంగ్రెస్. పూర్వం ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ లో కాంగ్రెస్కి మచ్చపోయొద్దండి. కాంగ్రెస్ లో మహమహనీయులందరూ ఉండేది కాంగ్రెస్ లోనే, మహమహనీయులందరూ పెరిగినది కాంగ్రెస్. ఇంకానే ఒక ముద్ర బీజేపీకి లక్ష సవా లక్ష తూట్లు ఉంటాయి. ప్రతి పార్టీకి అట్లా ముద్రేయకూడదు. దాంట్లో ఆ వ్యక్తిని మనము ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పాలన కరెక్ట్గా లేదా? ఆ కాంగ్రెస్ గొప్పది కాదా? ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ అండి, ఇది రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్.
యువకులందరూ వచ్చినాం, నిజాయితీగా పోరాటం చేసే వాళ్ళు వచ్చినాం. పార్టీని మచ్చ చూపిస్తే మాత్రం ఒప్పుకోం. ఇది తప్పకుండా యువరక్తం అనేది ఆల్రెడీ వ్యాప్తి చెందింది. యువరక్తం అనేది వచ్చినాం, వినూత్నమైన పద్ధతిలో ఈ కాంగ్రెస్ పార్టీని తీసుకొని పోతున్నాం రేవంత్ రెడ్డి గారు లాగా.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు ప్రధాన సమస్య చెప్పినారు కదా, రోడ్డు సమస్య కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు. సో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధతో కొన్ని కొన్ని చోట్ల రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ చేస్తున్నారు. మాకు ఇంకా టైం ఇస్తే రాష్ట్రం మొత్తం వేస్తామని చెప్తున్నారు. సో దానిపై మీ ఒపీనియన్?
సార్, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానము, చాలా ఇష్టము, చాలా గౌరవము. కానీ నేను సూటిగా చెప్తా ఉన్నానండి, ఇది పబ్లిసిటీకి మాత్రమే పరిమితం అవుతా ఉంది. అప్పుడెప్పుడో నాలుగు నామాలు పెట్టి కింద వచ్చేసిందనా ఒక నిమిషంలో వచ్చేసి కింద నామాలు పెట్టారు, ఏది ఇది దీనికి మెట్లకి అంతే. అది ధర్మ ధర్మధ్వజం అంటే ధర్మం పైన హిందువుల పక్కన నేను నిలబడతా ఉన్నానని చెప్పి కలర్ బట్టలు, సనాతన ధర్మం గురించి నిలబడతా ఉన్నానని చెప్పి కలర్ బట్టలు వేసుకొని నాలుగు రోజులు తిరిగినంత మాత్రాన సనాతన ధర్మం పక్కన నిలబడినట్ల.
సనాతన ధర్మం
అదే అంతటితో చాప్టర్ క్లోజ్. దాని గురించి కార్యాచరణ ఏమి, దాని గురించి ఏం చేస్తా ఉన్నారు, అది ఫర్ ఎగ్జాంపుల్ పక్కన పెడితే ప్రతి ఒక్క కార్యమును ఇప్పుడు ఎక్కడో రోడ్లు వేస్తా ఉన్నామండి, ఆ రోడ్లు ఈ ఊర్లో వేస్తా ఉన్నారా? ఇప్పుడు ఆయన వచ్చి రాష్ట్ర స్థాయి నాయకుడు అండి, ఆయన వచ్చేసినారా? ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఏనుగుల సమస్య ఉంది, దీనికి యాక్షన్ ఏం తీసుకుంటా ఉన్నారు? ఫారెస్ట్ మినిస్టర్గా ఏం తీసుకుంటా ఉన్నారు? ఒక విలేజీలన్నీ అభివృద్ధి చేసే విధంగా ఒక మినిస్టర్ ఆయన, మొత్తము గ్రామాలన్నీ పంచాయతీ రాజ్ శాఖ అంతా ఆయన చేతిలో ఉంది, అవునా కదా సార్? కాబట్టి ఆయన ఏం స్టెప్స్ తీసుకుంటా ఉన్నాడు? ఎక్కడో డ్రోన్ షాట్లు పెట్టి ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ తోటి పబ్లిసిటీ తెచ్చుకునేది కాదు. ఆ కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా వ్యాప్తి చెందల్లా, అవి జరగల్లా. ఎక్కడో రోడ్డు వేస్తా ఉండాం, అన్ని దగ్గరలో రోడ్లు పటిష్టంగా జరగల్లా, అన్ని ఊర్లు.
అంటే మాకు ఇంకా టైం ఇస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మొత్తం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి? దాదాపు ఆరు నెలలు అయింది, సంవత్సరం సంవత్సరం దగ్గర దగ్గర వస్తా ఉంది, ఏడు నెలలు అవుతా ఉంది, ఎనిమిది నెలలు అవుతా ఉంది, సంవత్సరం దగ్గరకు వస్తా ఉంది. ఇంకా ఎప్పుడు అవలంబనలోకి తీసుకొని రావాలా? కనీసం కనీసం ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునే పరిస్థితుల్లో లేదండి ఈ ప్రభుత్వం. ఇది అవునంటారా కాదని ప్రెస్ సోదరులకే నేను చెప్తాను. కనీసం ఇచ్చిన హామీలు ఎక్కడంటే ఇరవై వేలు, ఎక్కడంటే గ్యాసులు వచ్చేసి గ్యాసులు కూడా ఇచ్చినారు కదా, అదేదో దీపం పథకంలో ఉండే వాళ్ళకి మాత్రం ఇచ్చినారు,
అది ఇద్దరు ముగ్గురు
అందరికీ లేదు. అదేవిధంగా బస్సు ఫ్రీ ఎక్కడుందండి? ఎక్కడుంది చెప్పండి బస్సు ఫ్రీ? అదేవిధంగా వెయ్యి ఐదు వందల మహిళలకి ఎక్కడుంది? ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఎక్కడుంది? ఎప్పుడు నెరవేర్తిస్తారు?
తల్లికి వందనం, తల్లికి వందనం.
తల్లికి వందనం ఎప్పుడు నెరవేర్తిస్తారు? ఇవంతా మూడు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు?
బీసీ ఎస్టీలకి పెన్షన్
పెన్షన్ ఎక్కడ? యాభై ఏళ్ళకి. ఇప్పుడు అన్నకు కూడా పెన్షన్ రావాలి యాక్చువల్లీ. అంటే ఇప్పుడు ఏడు నెలలది కలిపేస్తారా? సంవత్సరం మొత్తం అయిపోయింది, సంవత్సరం తర్వాత ఒకేసారి దొరసా మనకు వస్తుందా? ఎట్లిది ఐదేళ్ళ తర్వాత వస్తుందా పింఛను?
ఏదో ఒకటి హామీలు పడినాయి కదా అని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చేసి మేము కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు ఒకటైపోయినాము, ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు. సత్యమండి, ఉండే కరెంట్ కూడా బాయ్ వీళ్ళ గురించి మాట్లాడిన దానికి. మేము కూటమి ప్రభుత్వం కదా, మమ్మల్ని ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు అనుకుంటే ఇట్లా చీకటి అయిపోతుందండి. ఉండే కరెంట్ కూడా పోతా ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ వల్ల ఎక్కడుందండి? palamaneru పట్టణంలో ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ ఉందా? ఏడ విలేజ్లో అంతా ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ ఉందా? ఎందుకు పోతా ఉందండి విద్యుత్? ఏం కారణం ఇది? ఇట్లా చీకటి ప్రపంచంలో బతకాల్సిన పరిస్థితిలో ఉన్నామండి. ఒక ప్రెస్ క్లబ్లో ప్రెస్ ప్రెస్ మీట్ ఇస్తా ఉంటే ఉండే కరెంట్ పోతా ఉంది.
కరెంట్
కాబట్టి అదే బెంగళూరులో కరెంటు పోతుందా? అదే కర్ణాటకలో కరెంటు పోతా ఉందా?
కోతవేట్లో కరెంట్ ఆఫీసు, కోతవేట్లో కరెంట్ ఆఫీసు.
కూతవేళ్ళ కరెంట్ ఆఫీస్ ఉండదు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వము ముందుటి ప్రభుత్వం ఇట్లా చేసిందని చెప్పి ఈ ప్రభుత్వం గెలిచింది. కనీసం ఈ ప్రభుత్వం అయినా హామీలన్నా నిర్వర్తించుకుంటా ఉండే అభివృద్ధిని కరెక్ట్గా చేసుకుంటా చక్కదిద్దుకుంటా ఓన్లీ పబ్లిసిటీ అండి. మీకందరికీ గ్రామాల వరకు పోతే మీకు మీకు తెలు మీకు అర్థమవుతుంది. అన్ని ఛానల్స్ వాళ్ళవే, వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిందే సర్వం, వాళ్ళు చెప్పిందే మొత్తం టీవీలో మనం చూడాల. అందరూ టీవీలో చూసుకొని ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం స్టిక్కర్లు కూడా వేసేస్తే ఇంక ఏం మాట్లాడకైతుంది? కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఎందుకు మంచి ప్రభుత్వం? ఏనుగులు బాధ వచ్చి సస్తా ఉన్నాము, కలెక్టర్ కూడా మనం తీసుకోపోయినాము. దీనికి శాశ్వతమైన పరిష్కారాన్ని కానీ ఇస్తే అప్పుడు మంచి ప్రభుత్వం. ప్రతి విలేజ్ డెవలప్మెంట్ కానీ తీసుకొని వస్తే అప్పుడు మంచి ప్రభుత్వం. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తిస్తే అప్పుడు మంచి ప్రభుత్వం. ఏమండి, డెవలప్మెంట్ దిశగా అడుగులేస్తే అప్పుడు మంచి ప్రభుత్వం. అవునా కాదండి? అంతెందుకండి, అన్ని పార్టీలు, even T D P party next Pawan Kalyan గారు కూడా ఎంతో ధ్వజమెత్తినారు స్పెషల్ స్టేటస్ కావాలని. స్పెషల్ స్టేటస్ ఇచ్చినారా? స్పెషల్ స్టేటస్ అనేది ఇప్పుడు అనుకుంటే తీసుకొని రావచ్చా? ఒక్క నిమిషం పనండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే మోడీ మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొని రావచ్చా? ఎందుకు గెలవక ముందు స్పెషల్ స్టేటస్ అన్నారు, గెలిచిన తర్వాత ఎందుకు మర్చిపోయినారు వీళ్ళంతా?
Package piece.
అవునా కదా?